దేవా.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 సెప్టెంబర్ 2024 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను మండే రోజు మార్నింగ్ అమృత్సర్లో ఉంటా సార్. అక్కడ రెండు వెహికల్స్ ఉన్నాయి, చూడడానికి వెళ్తున్నా. నాకు ఇద్దరు కస్టమర్లు టోకెన్ అమౌంట్ ఇచ్చారు 25,000 25,000. ఒకళ్ళు టాటా నెక్సాన్ XZA+ కోసం ఇచ్చారు, ఒకళ్ళేమో బ్రీజా కోసం ఇచ్చారు. అక్కడికి వెళ్తున్నా. ఒకవేళ ఆ రెండు బండ్లలో రెండు ఓకే అయితే ఇద్దరం వెళ్తున్నాం, నేను చిన్న తమ్ముడు. ఓకే అయితే అవి రెండు తీసుకొని ఢిల్లీ వస్తా. ఢిల్లీలో ఒక 3-4 డేస్ ఉంటా. అక్కడ ఏమైనా వెహికల్స్ ఉంటే వీడియోలు చేస్తా. ఓలకన్నా మీకు అక్కడ ఏదైనా వెహికల్ కావాలంటే కూడా నా నెంబర్ కాల్ చేయరి. నా నెంబర్ 9849364247. చాలామంది నువ్వు నెంబర్ ఫాస్ట్గా చెప్తున్నా అంటున్నావు. ఆ ఉన్నాయి 10 నెంబర్లు, మెల్లగా ఎంతసేపు చెప్తాం, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా. 9849364247 నా మొబైల్ నెంబర్. నేను ఒకవేళ మీ ఫోన్ అటెండ్ చేయకపోతే నాకు వాట్సాప్లో, నా వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, నాకు ఇంకో నెంబర్ లేదు సార్. ఒకవేళ మీకు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు అందులో రిప్లై ఇస్తాను లిఫ్ట్ చేయకపోతే. ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి. మేము ఎక్కువ శాతం యూట్యూబ్లో వీడియోలు పెట్టేటప్పుడు వీడియో చేస్తాం. నాది ఒకటే మొబైల్, రెండు మూడు ఫోన్లు కూడా లేవు, నాకు ఒకటే ఫోన్ ఉంది. అది నీకు ఎవరైనా ఫోన్ చేస్తే వీడియో చేయంగా మేము ఆ ఫోన్ లిఫ్ట్ చేయం. వీడియో చేసేటప్పుడు ఫోన్ చేస్తే ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే వీడియో కట్ అవుతుంది, మళ్ళీ మొదటి కాంచి ఒర్రాల్సి వస్తుందని నేను ఫోన్లో లిఫ్ట్ చేయ, అందుకోసమే క్లియర్గా చెప్తాను. ఇక బండి విషయానికి వస్తే ఒక పోలీస్ ఆఫీసర్ది మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. Maruti Ertiga VXi 1.5 litre petrol engine. ఇది తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2020 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 10వ నెల రిజిస్ట్రేషన్, 2036 10వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర అదే నేనేం చెప్పిన?
పెట్రోల్ అండ్ CNG అని అన్న. పెట్రోల్ అని చెప్పిన.
CNG cum petrol engine sir. Nexa blue colour, first owner, కేవలం 15,160 kilometre, genuine reading, reading tampering కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండికి చుట్టూ పిలాన్లు గీసినట్టున్నారు, ఆ గీతలు ఉన్నాయి. గంతకు మించి బండ్లు ఎక్కడ ఎలాంటి మైనస్ లేదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. కొత్త బండి 13,75,000, 14 లక్షలు ఉంది సార్. దీని ధర 11 లక్షల 11 లక్షలు.
11 లక్షలు.
11 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2020 9 నెలల తయారైంది, 2021 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2036 10వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. Maruti Ertiga VXi CNG cum petrol, bumper to bumper original ఉంది. పోలీస్ ఆఫీసర్ది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. కస్టమర్ ధర 11 లక్షలు, బార్గెనింగ్ ఉంది. తమ్ముడు మొత్తం బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వినండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. నువ్వే మొత్తం చెప్పేసి ఇక నన్ను
Right apron okay, chassis position okay, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండి మొత్తం షోరూమ్తోనే ఉంది. బంపర్ కూడా షోరూమ్తో వచ్చిన బంపరే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే, షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. ఎక్కడ ఇంతవరకు ఎక్కడక్కడ పాన కూడా పెట్టిన దాఖలు అయితే లేవు. అన్న కూర్చోపోరు అన్న, అక్కడ కూర్చోపోరు.
అన్ని సిఏ కోడ్తోనే ఉన్నాయి. డోర్లన్నీ కూడా షోరూమ్తో వచ్చిన డోర్. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ ఒక ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. కంపెనీతో వచ్చిన డోర్లే ఉన్నాయి. బీడింగ్ కూడా కంపెనీ. ఇక్కడ రస్ట్ కూడా రాలేదు బండి. ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటుంది. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. కంపెనీ వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కేవలం 15,164 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. పెట్రోల్ కమ్ సిఎన్జి వెహికల్ అండి. సార్ సీట్ కవర్లు కూడా వేయించలేడు. మొత్తం ఎట్లుందో అట్లనే ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేయించలేరు బండికి. కంపెనీతో వచ్చిన మ్యాట్లు తీసుకున్నారు, నార్మల్ మ్యాట్లు అవి కూడా. సిఏ కోడ్, డోర్లు అన్నీ ఒరిజినలే. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ నెల రిజిస్ట్రేషన్. కరెక్ట్ వన్ ఇయర్ తర్వాత చేసుకోరు. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% నాలుగు టైర్లు ఉన్నాయి. సిఏ కోడ్, ఎక్కడ చిన్న టచ్ అప్ కూడా కాలేదు బండి. Petrol come CNG. వచ్చాను ఇట్లా ఒక నిమిషం లైన్లో ఉండరు. ఈ మాట్లాడు.
ఉన్నాయి, రండి.
ఇంకా ఉన్నాడు. కంపెనీతో వచ్చిన పంచింగ్తో ఉంది కంప్లీట్గా.
2019 ఉన్నది, వీడిఐ ఉంది, జెడ్డీఐ ఉంది, జెడ్డీఐ ప్లస్.
2020 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ నెల రిజిస్ట్రేషన్ అయింది. Petrol cum CNG Maruti Ertiga VXi. Customer price వచ్చేసి 11 లక్షలు చెప్తున్నాడు. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్కి ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. అన్ని సీఏ కోడ్తోనే ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. కంప్లీట్ షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. నెక్సా బ్లూ కలర్ అంటారు దీన్ని. Maruti Ertiga VXi CNG cum petrol బండి. 2020 9వ మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11 లక్షలు చెప్తుండు. కేవలం 15,000 మాత్రమే తిరిగింది. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% ఉన్నాయి. సీట్ కవర్లు లేవు బండికి. మైనస్ అంటే సీట్ కవర్లు కూడా ఏమి వేయించలేడు సారు. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వచ్చినాయి. బ్లూటూత్ కనెక్షన్ వచ్చింది. 15,164 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11 లక్షలు చెప్తున్నాడు. బార్గెనింగ్ ఉంది. దీనికి ఎలాంటి లోన్ కూడా లేదు. లోన్ కూడా క్లియర్ చేసారట. మీకు ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. బండి అయితే బంపర్ టు బంపర్ వర్జన్ ఉంది సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా అన్నదమ్ముల నెంబర్లో కాల్ చేయరి. ఇది చిన్న డ్యామేజ్ ఉంది, చిన్న గీత పడ్డది ఇక్కడ ఒకటి.
ఇక్కడ చిన్నగా దెబ్బలు, చిన్న ఇక్కడ గీతలు పడ్డాయి. దీనికి తాకిచ్చిర్రు చిన్నగా, దీన్ని కూడా రిప్లేస్ చేయలేరు. 2020 9వ మ్యానుఫ్యాక్చరింగ్, 2021 9వ రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11 లక్షలు చెప్తుండు. Maruti Ertiga VXi CNG cum petrol. Customer price వచ్చేసి 11 లక్షలు చెప్తుండు సార్, మాట్లాడవచ్చు, బార్గెనింగ్ ఉంది. జై శ్రీరామ్.